ఓం శాంతి. అందరూ సంతోషంగా ఉన్నారా? ఇటీవల ఒక ఆధ్యాత్మిక సోదరి ఒక విషయాన్ని పంచుకున్నారు. అది చాలా షాకింగ్గా ఉంది. సోషల్ మీడియాలో ఆమె చెప్పిన మాటలు విని చాలామంది తప్పుడు మార్గంలో వెళ్లే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఆమె చెప్పిన విషయం ఏమిటంటే, దేవుడే గతి అని ఉండకూడదు. ఇంతకు ముందు ఆమె ఒక జ్యోతిష్యురాలు కూడా. ఆమె ఒక ఆధ్యాత్మిక ఛానల్లోనే ఈ విషయాన్ని చెబుతున్నారు. దేవుడే గతి అని ఎందుకు ఉండకూడదు అంటే, దేవుడే గతి అయితే దేవుడు మీ ఆత్మను మీ శరీరం నుండి తన వైపుకు ఆకర్షిస్తాడు. ఆత్మ శరీరంతో ఉన్నప్పుడే ఆ ప్రేమ, వాత్సల్యం వంటివి ఉంటాయి. ఇవి అవసరం. దానిని వదిలిపెట్టి దేవుడే గతి అని ఉండటం అనేది సిద్ధులకు మరియు అటువంటి వారికి మాత్రమే సరే. ఎందుకంటే వారు శరీరాన్ని పట్టించుకోకుండా దేవుడినే తలచుకుని చివరికి ఆత్మ పరిశుద్ధమై పుణ్య ఆత్మగా మారుతుందని చెబుతారు. దీనిని ఎందుకు చెబుతున్నారంటే, యాంకర్ ఒక ప్రశ్న అడుగుతారు. కొంతమంది ఏ సమయంలోనైనా వారంలో ఏడు రోజులు దేవాలయాలకే తిరుగుతుంటారు. కాని చివరికి వారి నోటి నుండి వచ్చే మాట ఏమిటంటే, నాకు మాత్రమే ఇలా ఎందుకు జరుగుతోంది, దేవుడు ఎందుకు నన్ను ఇలా పరీక్షిస్తున్నాడు అని అడుగుతారు. అప్పుడు ఆ సోదరి, అందుకే నేను నా విద్యార్థులకు కూడా చెబుతున్నాను, దేవుడితో ఎక్కువగా అనుబంధం పెట్టుకోవద్దు అని అంటారు. కాని ఈ సలహా ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో సరైన సలహా అని చెప్పలేము. ఎందుకంటే మనుషులలో దేవుడిపై విశ్వాసం ఇప్పటికే చాలా తక్కువగా ఉంది. ఆలయాలకు వెళ్లేవారు కూడా దేవుడు ఒక వంద శాతం ఉన్నాడనే నమ్మకంతో వెళ్లడం లేదు. ఏదో ఒక శాంతి లభిస్తుంది అని మాత్రమే వెళ్తున్నారు. అటువంటి సమయంలో దేవుడు దేవుడు అని ఉండటం మీకు నష్టాన్ని కలిగిస్తుంది మరియు మీ కుటుంబంలో కష్టాన్ని కలిగిస్తుంది అని ఆమె చెబుతున్నారు. దీనిని విని మరో నలుగురు ఐదుగురు ఇలా మాట్లాడటం మొదలు పెడితే ఈ తరమంతా అదే నిజమని నమ్మడం ప్రారంభిస్తుంది. దేవుడే గతి అని ఉన్నవారు వెళ్లే చోటంతా బాగుంటుంది. కాని వారి కుటుంబాన్ని చూస్తే వారు కష్టపడుతూనే ఉంటారు అని ఆమె చెబుతున్నారు. అందువల్ల దేవుడు దేవుడు అని వెళ్లాలంటే పూర్తిగా సాధు సన్యాసిలా వెళ్ళిపోవాలి. కుటుంబంలో ఉంటే ఇలాంటి సమస్యలు ఉంటూనే ఉంటాయి అని ఆమె అంటారు. ఒక రకంగా ఈ విధమైన నమ్మకం మనుషులలో ఇప్పటికే విస్తృతంగా వ్యాపించి ఉంది. ముఖ్యంగా అందుకే శివలింగాన్ని ఇంట్లో పెట్టుకుని పూజించకూడదని చెబుతారు. అలా చేయాలంటే చాలా వయసు మళ్లినవారు, జీవితాన్ని పూర్తి చేసినవారు మాత్రమే చేయవచ్చు. మిగిలిన వారు చేయకూడదు. శివుని ఆస్తి వంశనాశనానికి కారణం అని కూడా చెబుతారు. ముఖ్యంగా దేవుడు దేవుడు అని వెళితే ఈ లౌకిక జీవితంపై ఆసక్తి తగ్గుతుంది. సరిగ్గా చెప్పాలంటే వివాహం చేసుకోవాలనే ఆలోచనే రాకుండా పోతుంది అనే ఒక నమ్మకం ఉంది.
దీనికి కారణం ఏమిటంటే వివాహానికి ప్రధాన కారణం కామమే. అందులో ఏదో ఒకటి ఉంది అని పురుషులు, స్త్రీలు ఒక కల్పనను పెంచుకుంటారు. కాని చివరికి అది విడాకులలో ముగుస్తుంది. ఈ విడాకులతో ముగియడానికి లేదా వివాహం తర్వాత జీవితం ఒక పెద్ద పోరాటంగా మారడానికి ముఖ్యమైన కారణం మనుషుల మధ్య దేవుడిపై నమ్మకం కనిపించకుండా పోవడమే. నిజంగా ఎవరైనా దేవుడే గతి అని ఉంటే అది చాలా అరుదు. చిన్న వయసు నుండి ఎవరైనా అలా ఉంటే వారు కామం వంటి విషయాలలో చిక్కుకోకుండా ఆ మాయ నుండి దూరంగా ఉంటారు. అటువంటి వారికి తప్పకుండా వివాహం జరగదు. ఎందుకంటే వారు చుట్టూ ఉన్న అందరి జీవితాలు కష్టం నిండినవిగా చూడగలుగుతారు. వారి బుద్ధి ఆ మాయలో చిక్కుకోకుండా బాగా పనిచేస్తుంది. కాని ఆ మాయలో చిక్కుకున్న వారికి ఎన్ని కష్టాలు చూసినా ఆ కష్టం కంటే ఆ మాయే వారికి గొప్పగా కనిపిస్తుంది. ఆ తరువాత వివాహం చేసుకుని ఆ మాయ తొలగిపోయిన తర్వాత జీవితం నరకంగా మారుతుంది. నరకంగా మారినప్పటికీ వారు ఈ ప్రపంచం భయంకరంగా ఉంది అని అనుకోరు. మన భర్త లేదా మన భార్య మాత్రమే భయంకరంగా ఉన్నారు, మిగతావారంతా బాగానే ఉన్నారు అని భావించి అక్రమ సంబంధం లేదా విడాకుల తర్వాత మరో వివాహం అని మళ్లీ మళ్లీ మాయలో పడి చిక్కుకుంటారు. కాబట్టి ఆ సోదరి చెప్పినట్లుగా దేవునితో అతిగా అతుక్కోకుండా ఉంటే ఇలాగే జరుగుతుంది. ఈ రోజు ప్రపంచం అలాగే ఉంది. ఆమె చెప్పేది ఏమంటే, గుడికి వెళ్లడం అనేది మనస్సు ప్రశాంతంగా ఉండటానికి ఒక విశ్రాంతి మాత్రమే. దానిని అక్కడితో ఆపేయాలి. ఏ సమయంలోనూ గుడి గుడి అని తిరుగుతూ ఉండకూడదు అని చెబుతున్నారు. అదేవిధంగా మీరు దేవుడిని ఏమైనా అడగండి, ఆయన మీకు ఇస్తారు. కాని ఆయన తిరిగి ఏమీ ఆశించరు. అందువల్ల మీరు వెళ్ళి కర్పూరం వెలిగించడం, దీపం వెలిగించడం ఇవన్నీ అనవసరం అని ఆమె చెబుతున్నారు. దేవుడు దేనిని ఆశించనివాడు, అనుభవించనివాడు, ఏ విధమైన అవసరమూ లేనివాడు అనేది ఒక వంద శాతం నిజం. అవసరం ఉంటేనే కదా మీ నుండి తీసుకోవడానికి. కాబట్టి అడిగితే ఇస్తారు అని ఆమె అంటారు. తర్వాత ఆమె ఎక్కువగా ఆశపడండి అని కూడా చెప్పి ఉంటారు. ఆశపడితే అది మీకు దొరుకుతుంది అని ఆమె చెబుతారు. వెంటనే యాంకర్ కూడా అవును, కరెక్టే, విశ్వరహస్యం ఏమిటంటే విశ్వం ఆకర్షించి ఇస్తుంది, అది నిజం అని ఒప్పుకుంటారు. ఇప్పుడు ఆమె భక్తి చేయవద్దు అని అంటున్నారు. అడిగితే దొరుకుతుంది అంటే భక్తి చేసేదే అడగడం కోసమే కదా. అలాంటప్పుడు అడగండి, భక్తి చేయవద్దు అనే అర్థం ఏమిటి? దేవుడు ఇచ్చేవాడే, దేనిని ఆశించనివాడు, ఉదారమైనవాడు. కాని ఈ విధంగా భక్తి చేసేవారు కష్టపడుతున్నారు అని ఆమె చెబుతున్నారు. అడిగితే ఇవ్వబోతున్నాడంటే వారు ఎందుకు కష్టపడుతున్నారు? కాబట్టి ఈ రెండింటిలో ఏదో ఒకటి మాత్రమే నిజమై ఉండాలి. ఒకటి, ఆయన ఇచ్చేవాడు కాకపోయి ఉండవచ్చు.
లేదా అడిగితే నిజంగా ఇచ్చేవాడు అయితే కష్టపడేవారు కాదు. కాబట్టి ఈ రెండూ ఎలా నిజం కాగలవు? దేవుడు ఇచ్చేవాడు అనేది నిజం. కానీ భక్తి చేయడం వలన మీకు ఏమీ దొరకదు అనేది కూడా నిజం. మీరు ఊరికే అడిగినా సరే, లేదా అడగకపోయినా సరే, మీరు నాస్తికుడిలా ఉన్నా సరే, చాలా విషయాలు మీకు దొరుకుతాయి. అది ఆశ్చర్యకరంగా ఉంటుంది. అది ఎక్కడ నుండి దొరుకుతుంది అంటే మీ పూర్వ జన్మ పుణ్యకర్మల ఖాతా నుండి దొరుకుతుంది. పుణ్యకర్మలు చేసి ఉంటే అవసరమైన సమయంలో అది దొరుకుతుంది. కాని ఎప్పుడూ దొరకదు, ఎందుకంటే అక్కడ ఖాతా ఉండాలి కదా. బ్యాంకులో డబ్బు ఉంటేనే కదా ఏటీఎంలోకి వెళ్ళి తీసుకోగలం. డబ్బు లేకపోతే ఎలా వస్తుంది? అదే విధంగా మీ ఆధ్యాత్మిక బ్యాంక్ ఖాతాలో ఎంతవరకు పుణ్యం ఉందో మీకు తెలియదు. ఉన్నంతవరకు వస్తుంది, లేకపోతే రాదు. చాలామంది ఒక వ్యాపారంలో విజయం సాధించినప్పుడు అది తమ సామర్థ్యం అని తలబిరుసుగా ప్రవర్తిస్తారు. అక్కడ పుణ్యం ఖాతా ఉన్నంతవరకు మాత్రమే అది వస్తుంది. ఆ తర్వాత ఎంత సామర్థ్యం ఉన్నా రాదు. ఎన్నో పెద్ద పెద్ద బహుళజాతి కంపెనీలు మూసివేయబడుతున్నట్లు మనం చూస్తున్నాము. మోటివేషనల్ స్పీచ్లు ఇచ్చేవారు కూడా తర్వాత పెద్ద నష్టాన్ని ఎదుర్కొన్నప్పుడు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి అడిగితే దొరకదు అంటే భక్తి ఎందుకు చేయాలి? కర్మానుసారం అంతా జరుగుతుంటే దేవుడు ఎందుకు అని పెరియార్ ఉద్యమకారులు ఒక పుస్తకంలో ఈ ప్రశ్న అడిగారు. అది ఒక మంచి ప్రశ్న. సరే, దేవుడు ఎందుకు అనేది తర్వాత చూద్దాం. ఈ భక్తి చేస్తారు కదా, ఏ మతంలో చేసినా అది కేవలం గుడ్డి నమ్మకమే. ఎందుకంటే వారికి దేవుడి గురించి ఫలితం దొరుకుతుందా దొరకదా అనేది ఏమీ తెలియదు. వారు తమ మతంలో చెప్పబడిన దానిని కళ్ళు మూసుకుని అనుసరిస్తారు. అయినప్పటికీ దాని వలన ఒక ప్రయోజనం ఉంది. మనం ఇంతకుముందు చెప్పినట్లుగా దేవుడే గతి అని ఉన్నప్పుడు మనస్సు అనవసరమైన విషయాల వైపుకు వెళ్ళదు. ఆ భయం మరియు భక్తి ఉంటాయి. దీని కారణంగా ఎవరినీ వాంఛతో చూడటం, తప్పుగా చూడటం, మోసం చేయాలనే ఆలోచన ఇవన్నీ ఉండవు. ఎందుకంటే ఆ దేవుడి భయం దానిని అడ్డుకుంటుంది. కాని ఈ విధమైన ఉపన్యాసాలు విని బహుశా అదంతా మనకెందుకు, భక్తి వలన ఏమీ కాదు అని ప్రజలు అనుకోవడం మొదలుపెడితే వారు ధైర్యంగా పాపం చేయడం మొదలు పెడతారు. ఈ రోజు ఇన్ని పాపాలు ఉన్నాయి అంటే దేవుడిపై లేదా దేవుడి భయంపై ఎవరికీ నమ్మకం లేదు అని అర్థం. దేవుడు భక్తిని ఆశించడు, నిజమైన హృదయాన్ని మాత్రమే ఆశిస్తాడు. ఆయనకు నిజాయితీగా ఉండాలి, కుటుంబంలో నిజాయితీగా ఉండాలి, భర్తతో ప్రేమగా ప్రవర్తించాలి, పిల్లలతో సమయం గడపాలి. మీరు కుటుంబాన్ని చుట్టుముట్టితేనే దేవుడికి చాలా ఇష్టం అని ఆమె చెబుతున్నారు.
మరి కుటుంబంలో ఉన్న ప్రియమైన వారు, భర్త, భార్య లేదా బిడ్డ అకస్మాత్తుగా మరణించినప్పుడు ఆ నొప్పిని ఎవరు అనుభవిస్తారు? మీరు ఎంతగా ప్రేమిస్తారో అంతగా అక్కడ మనసును పోగొట్టుకుంటారు. ఎంతగా మనసును పోగొట్టుకుంటారో అంతగా ఆ వ్యక్తి మిమ్మల్ని విడిచి వెళ్ళినా, కోపంతో దూరమైనా లేదా మరణం వలన దూరమైనా నొప్పి అనేక రెట్లు ఎక్కువగా ఉంటుంది. అందుకే పెరియార్ దేవుడిని మరు, మనిషిని తలచు అని చెప్పారు. దాన్నే ఈమె కూడా బోధిస్తున్నారు. కానీ దేవుడి జ్ఞానం అది కాదు. మనుషులను మరు, దేవుడిని తలచు. మీ శరీరాన్ని కూడా మరచిపోయి, చుట్టూ ఉన్న వాటన్నింటినీ మరచిపోయి ఒక దేవుడిని మాత్రమే తలచుకోవాలి. దేవుడు మనకు అన్నింటినీ అనుభవించడానికి ఇచ్చారు. కానీ మీరు తిరిగి ఆయనకే ఇస్తే ఆయన మనసు ఫీల్ అవ్వదా? నేను మీకు ఒక చీర కొనిస్తే దాన్ని మీరు నాకు తిరిగి ఇస్తే నా మనసు బాధపడుతుంది అని ఆమె చెబుతారు. కానీ ముఖ్యంగా హిందూ ధర్మంలో మంచి ఆచారాలు, వివాహం, పిల్లల పుట్టుక ఇవన్నీ వెంటనే దేవుడి వైపుకే వెళ్తాయి. దాని యొక్క నిజమైన అర్థం ఏమిటంటే, నీవు దీనిని నాకు ఇచ్చావు కాబట్టి ఇది నాది అని నేను అనుకోవడం లేదు. ఇది నీదే. నీవు ఎప్పుడు అడిగితే అప్పుడు తిరిగి ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను అనే భావనలో మీరు ఉండాలి. మీరు ఎల్లప్పుడూ ఇది నాది కాదు, ఎప్పుడైనా దేవుడు తీసుకుంటాడు అనే భావనలో ఉండాలి. ఇప్పుడు ఇచ్చేటప్పుడు ఎలా నవ్వుతున్న ముఖంతో స్వీకరించారో అదే విధంగా తిరిగి ఇచ్చేటప్పుడు కూడా నవ్వుతున్న ముఖంతో ఇవ్వాలి. అప్పు ఇచ్చేటప్పుడు నవ్వుతూ తీసుకుంటారు. కాని అప్పు తిరిగి అడిగితే ఏడుస్తూ ఉంటే అదే మరణ సమయంలో ఏడవడానికి కారణం. దానికి కారణం ఏమిటంటే ఈ విధంగా ప్రేమించడం, ప్రేమగా ఉండటం ఆత్మశక్తిని కోల్పోయి ఉండటానికి సంకేతం. చూసిన వెంటనే అందులో అనుబంధం వచ్చేస్తుంది. ఆ శక్తిని మళ్లీ నింపుకోవడానికి దేవుడిని తలచుకోవడం. మనం ఇప్పుడు చెబుతున్నది భక్తి కాదు, జ్ఞానం. భక్తి అనేది మనస్సు బయటి విషయాలలోకి పోకుండా అడ్డుకుంటుంది. కాని ఆత్మశక్తిని నింపదు. మీరు అనుబంధంలో చిక్కుకోకుండా మళ్లిస్తున్నారు. కానీ మీరు ఇక్కడ భక్తిని కట్ చేస్తే అక్కడ వెళ్ళి చిక్కుకుంటారు. దేవుడు అనుభవించడానికి ఇచ్చారు అనేది నిజమే. కాని ఆ అనుభవించడానికి ఇచ్చిన వస్తువుపై అనుబంధం వస్తే అది మీకు సంతోషాన్ని ఇవ్వడానికి బదులుగా దుఃఖం ఇచ్చే సాధనంగా మారిపోతుంది. అందుకోసమే ఆ అనుబంధాన్ని కట్ చేయాలి. ఆ అనుబంధం ఎప్పుడు కట్ అవుతుంది అంటే భగవంతుడిపై అనుబంధం పెట్టుకుంటేనే కట్ అవుతుంది. ఇది తిరుక్కురల్లో కూడా తిరువళ్ళువర్ పట్రుగా పట్టత్రాన్ అని చెప్పి ఉంటారు.
మీరు దేవుడికి ఇవ్వడం వలన దేవుడు తీసుకోవడం జరగదు. దాన్ని పట్టుకుని ఆయన ఏమీ చేయబోతున్నారు? కాని ఇది దేవుడిది అనే ఆ భావన ఉన్నప్పుడు ఆ వస్తువును మీరు చూసే విధానం వేరేగా ఉంటుంది. ఇది మీది అని అనుకున్నప్పుడు దాన్ని ట్రీట్ చేసే విధానం వేరేగా ఉంటుంది. కాబట్టి అది దేవుడిది అనే భావన రావాలి. మీరు ఇస్తున్నారంటేనే అది దేవుడిది. బిడ్డ పుట్టినప్పుడు జుట్టును కానుకగా ఇవ్వడం అంటే బిడ్డనే అర్పించడం అని అర్థం. ఆ బిడ్డనే అర్పించాలంటే మెడపై కత్తి పెట్టాలి. దానికి బదులు తలపై కత్తి పెడుతున్నారు. అది ఒక సింబాలిక్ రిప్రజెంటేషన్. రెండూ ఒకటే, నేను నీకు అర్పణ చేస్తున్నాను అని అర్థం. ముస్లింలు సున్నత్ చేయడం కూడా అదే అర్థం. భర్తపై గాని, భార్యపై గాని, బిడ్డపై గాని అతి ప్రేమ లేదా అనుబంధం ఉంటే మనం మెంటల్ అయిపోతాము. దానికి కారణం ఏమిటంటే ఆ అనుబంధం ఆత్మ బలహీనంగా ఉండటానికి వ్యక్తీకరణ మాత్రమే. అది స్త్రీకి అనుబంధంగా వ్యక్తమైతే పురుషుడికి కామంగా వ్యక్తమవుతుంది. స్త్రీకి చూసినదంతా అనుబంధం, పురుషుడికి చూసినదంతా కామం వస్తుంది. అప్పుడు అతడు అక్రమ సంబంధంలోకి వెళ్ళినప్పుడు స్త్రీకి బుద్ధి భ్రమణం అయ్యే అవకాశం ఎక్కువ. భక్తిలో అడిగినవన్నీ దేవుడు ఇవ్వడం లేదు. అయినప్పటికీ మీ భావనకు అనుగుణంగా, పుణ్యఖాతాకు అనుగుణంగా కొన్ని విషయాలు మీకు దొరుకుతాయి. శివుడిని, ఆంజనేయుడిని, వినాయకుడిని, కాళిని చూసి తీరాలి అని తీవ్ర భక్తి చేసేవారికి ఆ విధంగా దృశ్యం దొరుకుతుంది. కాని మీరు చూసింది నిజమైన దేవుడు కాదు. అది కేవలం ఒక దృశ్యం మాత్రమే, కలలో చూసినట్లుగా. దాని వలన ఎటువంటి ప్రయోజనం లేదు. ఎందుకంటే ఒరిజినల్ దేవుడిని మీరు చూడలేరు. చూసే రూపంలో ఆయన ఉండరు, మానవ రూపంలో ఉండరు. అందుకే మనం లింగ రూపాన్ని పెట్టుకున్నాము. దాని యొక్క నిజమైన అర్థం దేవుడు కంటికి కనిపించని సూక్ష్మమైన ఎరుపు కాంతి బిందువుగా ఉంటారు. ఆయన ఉండేది శంపు, ఎరుపు రంగు కాంతి ప్రపంచంలో. దాన్ని పరమధామం అని అంటాము. దేవుడు మాత్రమే కాదు, ఆత్మ కూడా కనుబొమ్మల మధ్య నక్షత్రంలా మెరుస్తుంది. అందుకే ఇక్కడ బొట్టు పెట్టుకుంటాము. ఇది కూడా కంటికి కనిపించని సూక్ష్మ కాంతి బిందువే. ఆ ఆత్మల తండ్రే భగవంతుడు. ఆత్మల తండ్రి కూడా ఒక ఆత్మగానే ఉంటారు. ఈ ఎరుపు రంగు కాంతి ప్రపంచాన్ని పరమధామం అంటాము. ఇక్కడి నుండి భగవంతుడు కలియుగం యొక్క చివరి ఒక సంవత్సరంలో ఒక వృద్ధుని శరీరంలోకి వస్తారు. అందుకే చివర్లో దేవుడు వస్తారు అనేది కల్కి అవతారం, ఏసుక్రీస్తు రెండవ రాకడ అని ప్రతి మతంలోనూ ఏదో ఒకటి చెబుతారు.
కాని వచ్చేది మానవ శరీరంలో పుట్టిన కృష్ణుడో ఏసునో కాదు. ఏ మానవ శరీరంలోనూ ఎప్పుడూ జన్మ తీసుకోని జ్యోతి స్వరూపి అయిన శివ తండ్రి వస్తారు. ఆయన నేరుగా ఒక మానవ శరీరంలోకి ప్రవేశిస్తారు. ఎందుకంటే మనుషుల ద్వారా మాత్రమే మాట్లాడటం సాధ్యమవుతుంది. మనుషులతో మాట్లాడటానికి మనుషుల నోటి ద్వారానే మాట్లాడాలి. ఆయన మాట్లాడటానికి, జ్ఞానాన్ని ఇవ్వడానికి, తన గురించి నిజమైన పరిచయాన్ని ఇవ్వడానికి వస్తారు. ఆయన చెబుతారు, ఇది ఐదు వేలు సంవత్సరాల కాలచక్రం. దీనిని కల్పం అని అంటాము. హిందూ ధర్మంలో దీనిని లక్షల సంవత్సరాలుగా తప్పుగా రాసేశారు. దేవుడు చెబుతారు, ఇది కేవలం ఐదు వేలు సంవత్సరాలు మాత్రమే. అందులో మొదటి సగం స్వర్గం. సత్యయుగం, త్రేతాయుగం రెండూ కలిపి స్వర్గం. ద్వాపరయుగం, కలియుగం రెండూ కలిపి నరకం. రామాయణం, మహాభారతం ఇవన్నీ నిజానికి ఆ కథల్లో ఉన్నట్లుగా జరగలేదు. ఎందుకంటే రాముడు మరియు కృష్ణుడు స్వర్గంలో జీవించినవారు. స్వర్గంలో ఎవరికీ ఏ విధమైన దుఃఖం ఉండదు. కాని రామాయణం, మహాభారతంలో ఈ రాక్షసుడు వచ్చాడు, ఆ రాక్షసుడు వచ్చాడు, వారిని నాశనం చేశారు, వీరిని నాశనం చేశారు అనే హింసకు అక్కడ అవకాశం లేదు. రెండు వేల ఐదు వందలు సంవత్సరాల తర్వాత ఈ భూమి నరకం అవుతుంది. దానికి కారణం ఏమిటంటే మనిషి పాపం చేయడం మొదలు పెడతాడు. పాపం చేస్తేనే ఆ తర్వాత దుఃఖం కూడా రావడం మొదలవుతుంది. మొదటి రెండు వేల ఒక వంద సంవత్సరాలు ఎటువంటి పాపం ఉండదు. కామం, కోపం, అనుబంధం, అత్యాస, అహంకారం అంటే ఏమిటో కూడా మనిషికి తెలియదు. మనిషి ఆత్మ అనే భావనలోనే ఉంటాడు. శరీరమనే భావన ఉండదు. మనిషి సహజంగానే సదా ఆనందంగా ఉంటాడు. అందుకే వారిని దేవతలు అని అంటాము. వారికి దైవీ గుణాలు మాత్రమే ఉంటాయే తప్ప కామం, కోపం, అనుబంధం, అత్యాస, అహంకారం వంటి అసురీ గుణాలు ఉండవు. ఒకరినొకరు ఆత్మగా మాత్రమే చూస్తారు. ఆత్మే కంటి ద్వారా చూస్తుంది, నోటి ద్వారా మాట్లాడుతుంది మరియు అన్ని కార్యాలను చేస్తుంది. ఆత్మ అనేది నాశనం లేనిది. శరీరం నశించిన తర్వాత మరొక శరీరాన్ని తీసుకుంటుంది అనే జ్ఞానం స్వర్గంలో సహజంగానే ఉంటుంది. అందువల్ల వారి దృష్టి ఆత్మపైనే ఉంటుందే తప్ప శరీరం వైపుకు వెళ్ళదు. అందువల్ల వారు శరీరం యొక్క ఆకర్షణలో మోసపోరు. మొదటి రెండు వేల ఐదు వందలు సంవత్సరాలు అలాగే ఉంటుంది.
ఆ తరువాత కొద్ది కొద్దిగా ఆత్మ బలహీనమైనప్పుడు ఆత్మ అనే విషయాన్ని మరచిపోయి బయట ఉన్న విషయాలలో మోసపోవడం మొదలు పెడతారు. అప్పుడే కామం, కోపం, అనుబంధం, అత్యాశ, అహంకారం అన్నీ వస్తాయి. అప్పుడే భక్తి కూడా వస్తుంది. స్వర్గంలో ఎవరూ భక్తి చేయరు. ఎందుకంటే స్వర్గంలో ఉన్నవారినే దేవుళ్ళు అనుకుని మనం భక్తి చేస్తున్నాము. కాని కలియుగం చివరిలో శివుడు వచ్చి చెబుతారు, మీరు ఎవరికి భక్తి చేస్తున్నారో మీకు తెలుసా? మీకు మీరే భక్తి చేసుకుంటున్నారు. మీరే స్వర్గంలో ఉన్నవారు. ఇప్పుడు దానిని కోల్పోయారు. ఇప్పుడు తిరిగి దానిని పొందే మార్గాన్ని చెప్పడానికే దేవుడు వస్తున్నారు. దేవుడు ఏమి ఇస్తారు? పిల్లలను ఇవ్వడం, ఆస్తి ఇవ్వడం వంటి చిన్న చిన్న విషయాలు కాదు. రెండు వేల ఐదు వందలు సంవత్సరాలు సుఖంగా ఉండటానికి అవసరమైన స్వర్గాన్నే ఇచ్చేస్తారు. దానికోసం మనల్ని తగినవారిగా మారుస్తారు. స్వర్గంలో కామం, కోపం, అనుబంధం, అత్యాశ, అహంకారం అంటే ఏమిటో కూడా తెలియదు. కాని ఇప్పుడు అందరూ అందులోనే మునిగి ఉన్నారు. దాని నుండి దూరమై మళ్లీ ఆ శుద్ధస్థితిని చేరుకోవాలి. అలా చేరుకోవాలంటే ఆ మార్గాన్ని చెప్పేవారు చెప్పిన మాటలను మాత్రమే వినాలి. అలా చెప్పేవారు దేవుడు మాత్రమే. ఆయన ఒక వృద్ధుని శరీరంలో వచ్చి మాట్లాడతారు. ఆ వృద్ధుడికి బ్రహ్మ అని పేరు పెడతారు. ఆ బ్రహ్మ ద్వారా ఈ జ్ఞానాన్ని వినేవారే బ్రహ్మ కుమారులు, కుమారీలు. దేవుడు ఇచ్చే జ్ఞానాన్ని మురళి అని అంటాము. ఇది అన్ని బ్రహ్మకుమారీల రాజయోగ ధ్యాన కేంద్రాలలో పూర్తిగా ఉచితంగా లభిస్తుంది. ఎందుకంటే దేవుడు మన తండ్రి. తండ్రి బిడ్డల నుండి డబ్బు తీసుకుని ఇస్తారా? కాని ఇదియే సత్యమైన జ్ఞానం. ఇప్పటివరకు మనం డబ్బు ఇచ్చి విన్నదంతా అబద్ధమే. అదంతా మనుషులు సృష్టించినది. మనుషులకు దేవుడి గురించి తెలియదు. దేవుడు చెబుతారు, ఇప్పుడు మిమ్మల్ని ఆత్మగా తెలుసుకుని ఆత్మల తండ్రి అయిన శివ పరమాత్మను ఎంతవరకు తలచుకుంటూ ఉంటారో అంతగా ఆత్మ పరిశుద్ధమవుతుంది. ఆ శివుడినే అల్లా, పరమపిత అని అంటారు. దేవుడు ఒక్కడే. అన్నింటినీ మరచిపోయి, మీ శరీరాన్ని కూడా మరచిపోయి ఆత్మ అని తెలుసుకుని శివ పరమాత్మను తలచుకుంటూనే ఉండాలి. ఎందుకంటే ఈ జ్ఞానాన్ని ఆయన చివరి ఒక వంద సంవత్సరాలలో మాత్రమే ఇస్తారు. ఇప్పటికే తొంభై సంవత్సరాలు ముగిసిపోయాయి. ఇప్పుడు ఈ సమయంలో దేవుడిని తలచుకోవాల్సిన అవసరం లేదంటే మీరు ఇంకా ఎక్కువగా పాపం చేస్తారు. ఇప్పటికే పాపం చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు పాపాన్ని నాశనం చేసి పుణ్యాన్ని చేర్చుకోవాల్సిన సమయం. ఇప్పుడు పరిశుద్ధులు కావాల్సిన సమయం. ఆత్మ అని తెలుసుకుని శివ పరమాత్మను తలచుకోవడమే ఆత్మ పరిశుద్ధమవుతుంది. ఆత్మ ఎంత పరిశుద్ధమవుతుందో అంతగా మీరు రివర్స్లో కదా. ఇప్పుడు ఉన్నదానికంటే పూర్వ జన్మలో కొంచెం పరిశుద్ధంగా ఉంటాము.
దానికంటే ముందు జన్మలో ఇంకా పరిశుద్ధంగా ఉంటాము. అలా ఐదు వేలు సంవత్సరాల క్రితం ఉన్న ఆ సత్యయుగం ప్రారంభానికి మీరు చేరుకుంటారు. అక్కడ జన్మ తీసుకుంటారు మరియు అక్కడి నుండి వచ్చి రెండు వేల ఐదు వందలు సంవత్సరాల స్వర్గ సుఖాన్ని అనుభవిస్తారు. రెండు వేల ఐదు వందలు సంవత్సరాల స్వర్గ సుఖాన్ని ఇవ్వడం అనేది దేవుడి పని. నరకంలో ఏమీ ఇవ్వడం ఆయన పని కాదు. భక్తి చేయడం అనేది ఆయన అంతకుముందు ఇచ్చిన స్వర్గానికి చెప్పే కృతజ్ఞతలు. నరకానికి వచ్చినప్పుడు దానిని కోల్పోతాము. దుఃఖం వస్తుంది. అప్పుడే మనం దేవుడిని తలచుకుంటాము. తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత వారిని తలచుకుని మనం బాధపడితే, వారి ఫోటో చూసి మాట్లాడితే మీ తల్లిదండ్రులు వచ్చి ఏమీ ఇవ్వబోవడం లేదు. అదేవిధంగా దేవుడు ఇచ్చి వెళ్ళిపోయి ఉంటారు. ఆ తర్వాత మీరు చేసే భక్తి ఆయనకు తెలియదు, వినబడదు, ఏమీ జరగదు. ఇప్పుడు సజీవంగా వచ్చారు అన్నింటినీ ఇవ్వడానికి. దానిని ఆయన ఎక్కడ ఇస్తారు? స్వర్గంలో. ఎందుకంటే ఇక్కడ ఇస్తే దానిని అపహరించే గుంపు చుట్టూ ఉంది. అదే సోదరి మరొక భయంకరమైన షాకింగ్ వార్తను చెప్పారు. అన్యాయం చేసేవారికే దేవుడికి ఇష్టం అని. అన్యాయం చేసేవారికే దేవుడు మద్దతు ఇస్తారు. ఎందుకంటే ఆయన ఇచ్చిన గుణాలను వారు సరిగ్గా ఉపయోగిస్తున్నారు. మోసపోయే వారిని దేవుడికి ఇష్టం ఉండదు, ఎందుకంటే ఆ గుణాన్ని ఎందుకు ఉపయోగించలేదు అని అంటారు. ఈమె చెప్పిన మాటలు వింటే ఇప్పటికే అన్యాయం చేస్తున్నవారు ఇంకా బాగా అన్యాయం చేస్తారు. స్వర్గంలో కూడా భార్యాభర్తలు, పిల్లలు ఉంటారు. మనం బంగారు ఇటుకలతో కట్టిన పెద్ద భవనాలలో ఉంటాము. అంత ధనవంతులుగా ఉంటాము. కాని అనుబంధం ఉండదు. అందుకే ఆనందంగా ఉన్నాము. అది సన్యాస మార్గం కాదు, శుద్ధమైన గృహస్థ మార్గం. దేవుడు అనుభవించడానికి ఇస్తారు అనేదానికంటే శరీరాన్ని ఇచ్చింది కార్యం చేయడానికి. నేను ఏ కార్యమూ చేయను అని ఊరికే కూర్చో అని గురువులు బోధిస్తూ ఉంటారు కదా. వారు శరీరాన్ని వృధా చేస్తున్నారు అనేది నిజం. కాని ఇక్కడ దేవుడు మొత్తంగా హోల్సేల్గా ఇస్తారు. దానిని పూర్తిగా ఖాళీ చేయడానికి ఐదు వేలు సంవత్సరాలు పడుతుంది. ఇప్పుడు మళ్లీ అన్నింటినీ మనకు ఇవ్వడానికి వచ్చారు. స్వర్గానికి వెళ్లాలంటే ఈ శరీరాన్ని వదిలి వెళ్ళాలి. అక్కడ మీకు సరికొత్త శరీరం, చిన్న జబ్బు కూడా ఉండదు, అంత అందమైన శరీరం లభిస్తుంది. కాబట్టి ఇక్కడ ఉన్న దేనిపై కూడా అనుబంధం లేకుండా వెంటనే తర్వాతి యుగానికి మనం సిద్ధమవుతాము. వెన్నలో నుండి వెంట్రుక తీసినట్లుగా మీ ఆత్మ రావాలి, తడబడకూడదు అని దేవుడు చెబుతారు. ఎందుకంటే మీరు స్వర్గానికి వెళ్తున్నారు, అది ఆనందం. అందుకే మహాభారతంలో ఆత్మను నరకలేము, కాల్చలేము, తలచలేము అని చెప్పబడింది.
అదంతా మరణ సమయంలో ధైర్యాన్ని ఇవ్వడం కోసం చెప్పబడుతుంది. ఆత్మ అనే భావనలోనే ఉన్నప్పుడు నేను మరొక శరీరాన్ని తీసుకోబోతున్నాను అనే ఆ మైకంలో ఉంటే ఇక్కడ కోల్పోవడం మీకు సమస్యగా కనిపించదు. కానీ దేవుడిని తలచుకోకుండా ఉంటే ఈ విషయాలపై అనుబంధం రావడం ఖాయం. అది మీకు భయంకరమైన నొప్పిని ఇస్తుంది. ఓం శాంతి. దేవుడు ఇచ్చే జ్ఞానాన్ని మురళి అని అంటాము. ఇది అన్ని బ్రహ్మకుమారీల రాజయోగ ధ్యాన కేంద్రాలలో పూర్తిగా ఉచితంగా లభిస్తుంది. వెబ్సైట్స్లో కూడా ఉంది. ఓం శాంతి.